మండల అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు ఎన్నుకో దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు గడిచిపోయింది, నాలుగు సంవత్సరాల దగ్గర అవుతుంది. వాళ్ళు మండల అధ్యక్షులు ఉన్నారా లేరా ఎవరికి జాడ లేదు, పత్తలేదు, ఎక్కడ రావడం లేదు. కాబట్టి ఇది మీరు మాట్లాడే ముందు ఇది ఫస్ట్ మాకు వాగ్దానం ఇవ్వాలి.
మండల అధ్యక్షుడు అతని
మాట్లాడాక ఈ మండల కమిటీలు చేస్తున్నారు, మండల అధ్యక్షుల్ని జనరల్ సెక్రటరీ ఎన్నికలు ఎప్పుడు పెడుతున్నారు కూడా మీరు
అదే మిమ్మల్ని చేసినా మంచిది.
అదే చేయండి. కానీ మీరు మాకు ప్రకటించాలి. వాళ్ళు మీరు ప్రకటిస్తే మాకు అది లిస్ట్ కావాలి, హండ్రెడ్ పర్సెంట్ మాకు లిస్ట్ కావాలి.
లిస్ట్ కావాలి మాకు, మండల్ కమిటీ లిస్ట్ కావాలి.
యాక్టివ్గా పనిచేస్తున్నారా వాళ్ళని పెట్టుంది, లేదా పనిచేస్తలేరా కొత్త వాళ్ళని పెట్టింది. కానీ ఇది ఇమీడియట్లీ ఇది తొందర అయిపోవాలి. లోకల్ బాడీ ఎలక్షన్ కంటే ముందే అయిపోతే కొంచెం యాక్టివ్ అవుతుంది. ఆ మండలంలో కొంచెం కొత్తగా అధ్యక్షుడైనోడు యాక్టివ్గా తిరగగలుగుతాడు. అధ్యక్షుడైనోడు నీ పేరేంద్ర షీను మాలి సంఘం అధ్యక్షుడు అనేది చెప్పుకోలేని దౌర్భాగ్యాలు ఉన్నారు మా ఇప్పుడు ఉన్న మండల అధ్యక్షులు. వాసు అన్న డీజే డీజే కాదు, వాసు అన్నతోటి టూ టూ డేస్ ఆయన కారు పట్టి నేను తిరిగిన ఆయనతోటి ఒక జిల్లా కలెక్టర్ ఆఫీస్ అయినా, ఒక చిన్న అంటే కస్తూర్బా హాస్టల్ అయినా, ఏ హాస్టల్ అయినా అన్నా ఉన్న కాడ కార్లో ఉన్న కాడ ఫోన్ చేసి, సార్ నేను జిల్లా మాలి సంక్షేమ సంఘం రాష్ట్ర జిల్లా అధ్యక్షుని మాట్లాడుతున్నా వాసు. డీజే లేదు, ఆడ సెండే లేదు, మాలి సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు మాట్లాడుతున్నాని నేను వినంగా లౌడ్ స్పీకర్ పెట్టి ఒక ఇరవై మందితో నా ఫోన్లో మాట్లాడింది. మాలి సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు ఈ జిల్లాలో నేను నిరూపించింది. నిజంగా వాసు గారు ఒక్కసారి గట్టిగా సపోర్ట్ చేయాలి. దయచేసి ఏమనుకోవద్దన్నా, నీ నీ హోదా ఏమున్నది మాలి సంక్షేమ సంఘం అన్న, నీది జిల్లా ఉపాధ్యక్షుడు అన్న మీది.
మండ మండల ప్రధాన కార్యదర్శి.
దయచేసి తప్పుగా అనుకోవద్దు. మీరు ఏదైనా ఆఫీస్లో పోయినప్పుడు కానీ, ఏదైనా అధికారుల దగ్గర పోయినప్పుడు కానీ, ఏదైనా రాజకీయ నాయకుల దగ్గర పోయినప్పుడు కానీ, ఫలానా నేను మాలి సంక్షేమ సంఘం నుంచి ఈ హోదాలో ఉందని మీరు చెప్పుకున్నారా? మీ మీకు కానీ మీరు చెప్పకున్నా కూడా ఏ ఆఫీసర్ కన్నా మీరు తెలుసా ఈ హోదా ఉన్నదని? తెలియదు. తెలియనప్పుడు మనం ఏం చేయాలి? పొద్దున లేచిన కాడ నుంచి మొదలు పెడితే నైట్ తొమ్మిదింటి వరకు వాస్తు ఉన్న ప్రతి కలిసిన వ్యక్తితో నేను మాలి సంక్షేమ సంఘం కుటుంబంలో జ్యోతిబాపులే వారసుందని చెప్పుకున్నాను. జ్యోతిబాపులే, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే బిడ్డను మాలి సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిని అని చెప్పుకొని పనిచేసారు. ఆయనకు మూడు డాక్టర్లు, రెండు బులోరలు, బైక్, బుల్లెట్ ఉన్నా కూడా వాళ్ళకు రేషన్ కార్డు డిలేట్ కొడితే వాళ్ళకి డీలరు. కలెక్టర్ ఆఫీసులో అధికారి దగ్గర పోయి జిల్లా అధ్యక్షుడు వచ్చిండు మాలి సంక్షేమ సంఘం అంటే అన్నం తినేటోడు లేచి వచ్చి నా కార్డు కొట్టిండు. అన్నం తినేటోడు లేచి వచ్చి ఆయనకు రేషన్ కార్డు ఇప్పుడు అలాగే చూడండి, రేషన్ కార్డు ఉన్నది
చెప్పుకోవాలన్నా చెప్తే తెలుస్తుంది.
నాకు. నా పేరు మీద నాకు కారు ఉంటే ఇందిరమ్మ ఇల్లు లేదు నాకు. అంటే నేను జిల్లాలో ఊరేను కాబట్టి నా పేరు మీద కారు ఉంది. మా భార్య నా రేషన్ కార్డు ఒకటే నాకు. ఇందిరమ్మ ఇల్లు కొట్టగా నా మీద కారే ఉన్నది. వాడు పెద్ద తుడుం కానీ పెద్ద ఉన్నోడైతే కారు ఉంటుందని చెప్పేసి వాడు స్టేట్లో హౌసింగ్ డిపార్ట్మెంట్ నా ఇంటి పేర్లు కొట్టేశారు. అంటే ఆయనకు నాలుగైదు రకాల వాహనాలు ఉన్నా కూడా అన్నం తినేటోడు ఒక ఆఫీసర్ లేచి వచ్చి ఆయనకు పని చేసి పెట్టిందంటే మాలి సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు అని చెప్పుకోవడంలో ఎంత పవర్ ఉన్నది మీరు ఆలోచించండి. అందరూ జిల్లా సెక్రటరీలు ఉన్నారు, ప్రధాన కార్యదర్శులు ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు. నువ్వు చెప్పుకోండి ఎవరికి తెలుసా? ఈ ఏం సంఘం తెలియదు, నువ్వు ఎవరికి తెలియదు. ఆ మొదలు ఓకే, గుర్రశీలు ఓకే. మన సంఘంకు మనకేం హోదా ఉన్నది కూడా మనం చెప్పుకుంటే దయచేసి కొంచెం మీరు తెలుగుతారు. మీరు చెప్పడం వల్ల ప్రతి ఆఫీసులో కూడా మాలి సంక్షేమ సంక్షేమ సంఘం ఈడ తిరుగుతుంది, పులే సేవ సంఘం ఈడ తిరుగుతుంది, వాళ్ళ యూత్ ఉన్నది, వాళ్ళ బాడీ ఉన్నది, వాళ్ళు స్ట్రాంగ్ ఉన్నారు అన్న ప్రతి ఆఫీసులో మీ వాయిస్ పోవాలి. అయిపోయా నేను మండల అధ్యక్షుడు అయినా తెల్లారైతే అరకబట్ట పోయినా తెల్లారి ఏదన్నా మా మా ఊరోడు తిరుపతి అన్న మా ఊరోడు ఈయనకి ఏదో కేసు అయింది, నేను ఎస్ఐ దగ్గర పోయి మాట్లాడాలి, సార్ గుర్లశీను నాకు గుర్లశీను తెలుసు, నేనేంది, నా ఓదేంది, నా సంఘం ఏంది నేను చెప్పుకోవాలి కదా. చెప్పుకుంటేనే కదా తిరుపతి తిరుపతి నాకు న్యాయం చేయగలుగుతా. మన సంఘం మండల అధ్యక్షుడు అంటే ఒక మండలంలో మినిమం పది నుంచి ఇరవై గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఇరవై మంది గ్రామ పంచాయతీలు నన్ను ఎన్నుకుంటేనే కదా మండల అధ్యక్షుడు అయినా ఒక సంఘానికి. నా మాట ఎందుకు రాడు ఎస్ఐ, ఎందుకు రాడా ఎంఆర్ ఎందుకు రాడు? నువ్వు చెప్పుకున్నప్పుడు వింటాడు, నువ్వు చెప్పుకోలేకపోతున్నప్పుడు అది నీ కర్మ. నేను నిజంగా చూసినా రెండు రోజులు ఉన్న వాసన్నతోటి ఆయన ఎంతమంది హాస్పిటల్లో చేంజ్ చేయించాడో నాకు తెలుసు, కలెక్టర్ ఆఫీసులో ఎన్ని పనులు చేశాడో నాకు తెలుసు, ఎంతమంది పోలీసు వాళ్ళ ఒక విషయం చెప్పద్దు లేదు కానీ రేప్ కేసులు కూడా ఆటోమేటిక్గా ఎస్పీ ఆఫీస్ కార్యాలయం ఎస్ఐలు సిఐలు సొచ్చి ఉంటే ఎస్పీ కార్యాలయం ముంగట నేనే కార్ డ్రైవింగ్ చేసిన వాళ్ళకి ఎస్పీ ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళాక ఎస్ఐ సిఐకి ఎదురు తిరిగి రోడ్డు మీద మాట్లాడి కేసు డీల్ చేసిన కథం కేసు క్లోజ్.
కాంపౌండ్ మాలి కులస్తుల ఇబ్బంది.
మాలి కులస్తులదే ఆ కేసు. ఆ కేసు కొంచెం క్రిటికల్ కేసు, అది చెప్పద్దు. అయితే ఆ మాలి సంఘానికి ఎంత పవర్ ఉన్నదో మీరు చెప్పుకుంటే తెలుస్తుందని నా అభిప్రాయం. నేను మిమ్మల్ని తిట్టినని కాదు, ఏదని కాదు. దయచేసి మీరు స్టేట్ మెయిన్ బాడీ మాట్లాడే ముందు ఇమీడియట్లీ మండల అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు ఎలక్షన్ కంప్లీట్ చేసేసి పదిహేను రోజుల లోకల్ బాడీ ఎలక్షన్ల కన్నా ముందు మాకు పేర్లు ఇవ్వవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ జిల్లా అధ్యక్షుడు వంశీ గారు తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
జై వాసు. అందరికీ జై జ్యోతి, జై క్రాంతి. మరియు మాలీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన నూతన ఎన్నిక కమిటీ మరియు ఎన్నికల తర్వాత ముఖ్య నాయకులతో సమావేశం కావడం కాగజ్ నగర్ మండల కేంద్రంలో తిలక్ నగర్ కాలనీలో ఈరోజు బీసీ సంఘ భవనంలో మాలీ కులస్తుల ముఖ్య సమావేశం మరియు స్థానిక సంస్థల గురించి మరియు మాలీ కులస్తుల ఐక్యత సభ గురించి మరియు మాలీ కులస్తులు గత నలభై సంవత్సరాల నుంచి ఎదుర్కొంటున్న ఎస్టీ హోదా గురించి ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు లెన్గురి శామరావు అన్న గారి ఆధ్వర్యంలో నేతృత్వంలో ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన శామరావు అన్న గారికి జై జ్యోతి, జై క్రాంతి. మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు ఆదే వసంతరావు అన్న గారికి మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆదే
నాందేవ్.
నామదేవ్ అన్న గారికి మరియు ఫులే సేవా సమితి జిల్లా అధ్యక్షులు తిరుపతి అన్న గారికి మరియు మాలీ సంక్షేమ సంఘం జిల్లా కోశాధికారి సొన్నూర్లే పోచయ్య గారికి మరియు మాలీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు నామదేవ్ అన్న గారికి మరియు శ్రీనన్న గారికి, గోపాల్ మామ గారికి మరియు ముఖ్య నాయకుల సమావేశం కాబట్టి ఇక్కడ ఈ భవనంలో కూర్చున్న ముఖ్య నాయకులు అందరికీ పేరు పేరున జై జ్యోతి, జై క్రాంతి, జై భీమ్, జై గురు. ఎన్నికలు అందరూ మాట్లాడుతున్నారు, చాలా సంతోషం అనిపిస్తుంది. ఎన్నికలు జరిగినాయి, ఎన్నికలు ఏ విధంగా జరిగినాయి అనేది చాలా మంది చెప్పారు. కొంతమంది నాతో అన్న మాట ఏంటంటే, ఒక ఆఫీసర్ రూపంలో ఒక సెక్రటరీ నుంచి అయితే కలెక్టర్ వరకు, ఒక ప్రజాప్రతినిధులు పొలిటికల్ రూపంలో ఒక వార్డ్ మెంబర్ నుంచి అయితే ఎంపీ వరకు మాలి కులస్తులు ఏంది ఇంత ప్రచారం ఏంది, పాంప్లెట్ ఏంది, ఈ ఎన్నికల కమిటీ ఏంది, ఈ ఇది ఎలక్షన్ పోలింగ్ డేట్ ఏంది, అసలు వీళ్ళు ఇంత ప్రతిష్టంగా క్లుప్తంగా ఎలా చేస్తున్నారు, వీళ్ళకి ఇంత టాలెంట్ ఉందా, వీళ్ళు వీళ్ళకు ఇన్ని నాలుగు వందల యాభై గ్రామాలు ఉన్నాయా అని ప్రతి ఒక్క ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఫోన్ చేశారు. మీ నాకంటే ఎక్కువ మీ మీ ఎన్నికల కమిటీల వాళ్ళు వాళ్ళకు కూడా చేసి ఉంటారు ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్. ఏ విధంగా చేస్తున్నారు, ఎట్లా చేస్తున్నారు. మేమైతే అడగలేదు కదా పోలీస్ ప్రొటెక్షన్ కావాలని, వాళ్ళే పోలీస్ ప్రొటెక్షన్ కూడా పంపారు. ఏ విధంగా పంపారు, వాళ్ళకి అఫీషియల్ గా వాళ్ళకు పోయింది కదా రిపోర్ట్. ఆ విధంగా చేస్తే కొందరు దుర్మార్గులు, సంఘద్రోహులు, చెత్త నా కొడుకులు పది రోజులకే అఖిల భారతీయ మాలి మహాసంఘం అని ఆదిలాబాద్ వెళ్ళి పదవులు తీసుకుంటారు. మేము ఇక్కడ పదిహేను రోజుల నుంచి అందరూ కష్టపడితే వాళ్ళు పది నిమిషాల్లో పోస్టులు తీసుకునేస్తారు.
అటువంటి వాళ్ళను మన వాంకిడి మండల కేంద్రంలో మాలి సంక్షేమ సంఘం, అఖిల భారతీయ మాలి మహాసంఘం జిల్లా అధ్యక్షులు స్టేజ్ మీదకి రండి అని ఆహ్వానిస్తారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఒక కొడుకున్నారండి, ఒక కొడుకుకు మా తండ్రి అని చూపిస్తే గౌరవం ఉంటది కొడుకుకి. ఒక కొడుకుకి ఇద్దరు తండ్రులు అని చెప్తే ఆ కొడుకుకి గౌరవం ఉందా? లేదు. కాబట్టి వాళ్ళు ఎవరో మూర్ఖులు జిల్లా అధ్యక్షులని పెడితే నేను బెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, నేను బాధపడాల్సిన అవసరం లేదు, నా సంఘం కూడా బాధపడాల్సిన అవసరం లేదని నా సంఘానికి తెలియజేస్తున్నా. ఎందుకంటే ఒక వెయ్యి ఆవుల మందలో ఒక ఐదు ఆవులు దొంగై ఉంటాయి, లంగాయి ఉంటాయి, అది గుర్తు పెట్టుకోండి. కాబట్టి ఇంత మన జన ఎంత లేదన్నా మనకు యాభై నుంచి అరవై వేల ఓట్ల సంఖ్యలో ఆ ఐదుగురు దుర్మార్గులు చేసే పనిని మనం మైండ్ డైవర్ట్ అయి మన సంఘం చెడిపోయింది, విడిపోయింది, కాలిపోయింది, కూలిపోయింది, బూడిదైందని మీరు మంచి మంచి నాయకులు ఫోన్ చేస్తే సమావేశానికి రాకపోవడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి మీరు అవన్నీ పక్కకు పెట్టేయండి. ఆ దుర్మార్గుల సంగతి ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచించే దశలోనే ఇన్ని రోజులు సమయమైంది. కాకపోతే నాకేమనిపించిందంటే మనం ఎవరికి చెప్పాలి? రాష్ట్ర అధ్యక్షులు నాకంటే పైవారు ఉన్నారు, ఆయనకు కూడా సేమ్ ప్రాబ్లం అదే ఉంది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు ఉన్నారు, ఆయనకు అదే ఉంది. మరియు ఈ ఈ ఘటన, ఈ సంఘటన చేసింది కూడా ఎవరు? ఎన్నికల నిర్వాహక కమిటీ సభ్యుడు ఒకరు అందులో ఉన్నారు. సో ఎన్నికల కమిటీకి కూడా నేను చెప్పలేని పరిస్థితిలో అయోమయంలో మునిగి ఉన్నా. కాబట్టి ఇప్పుడు పూలే సేవా సమితి సభ్యులు మరియు ఎన్నికల కమిటీ సభ్యులు చాలా గొప్పగా మంచిగా మాట్లాడారు. ఏ విధంగా అంటే ప్రతి మండలానికి మండల కమిటీ వేయాలి అన్నారు. మేము ఒక ప్రకటన ఇస్తామండి, ప్రకటనకు వాళ్ళు రెస్పాండ్ అవుతలేరు. ఆల్రెడీ ఇంతకు ముందు ఇచ్చినాం. ఈ రోజు మీటింగ్ చెప్తాను. కెరమెరి మండల అధ్యక్షుకు ఫోన్ చేసిన మరియు వాంకిడి మండల అధ్యక్షుకు ఫోన్ చేసిన. ఇంతకు ముందు మీటింగ్ లా వాంకిడి మండల అధ్యక్షుడు చేస్తే నారాయణ నన్ను ఆపుతాండు, ఎవరికి చెప్పకు అన్నాడు, కాబట్టే నేను చెప్పలేదు అంటాడు. అది ఒక మాటనేనా? సంఘం మీటింగ్ కి ఎవరో ఒక వ్యక్తి అన్నోన్ పర్సన్ లేదు నా పిలువకు అంటే ఈయన చెప్పకుండా ఉంటాడా?
కిరమెరి అధ్యక్ష ఈ రోజు మాట అందరూ పనులు ఉన్నాయి, రాఖీ పండుగకు మరియు దౌరా పండుగకు ఈ దౌరా కొట్టడానికి పోయి ఉన్నారు, ఎవరు వస్తలేరు అని ఆయన అన్నారు. ఈ విధంగా ఒక జిల్లా అధ్యక్షుడు అందరూ అందరూ కలిసి ఎన్నికలు నిర్వహించి ఓటు వేసిన జిల్లా అధ్యక్షుడికి ఒక మండల అధ్యక్షుడు ఇచ్చే గౌరవం ఇదా? కాబట్టి అందరూ మీరు డిప్రెషన్లో వెళ్లకుండా ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు మన పోచయ్య గారు అన్నట్టు ఐదు సంవత్సరాలు పంట, అది ఐదు సంవత్సరాలు. ఈ రోజు మన నారాయణ సార్ విగ్రహం చుట్టూ ఏమైనా మనం ఆ గడ్డి పిచ్చి మొక్కలు తీసేద్దామన్నా కానీ మన దగ్గర ఐదు వేలు లేని పరిస్థితి. అదే మన దగ్గర ఒక జెడ్పీటీసీ ఉంటే, అదే మన దగ్గర ఒక జెడ్పీ చైర్మన్ ఉంటే, అదే మన దగ్గర ఒక ఎమ్మెల్యే శామరావు అన్న ఉంటే ఎట్లుంటది పవర్? మనం ఒక ఎమ్మెల్యే దగ్గర పోవాలంటే వాసుకు ఫోన్ చేయండి, కోవలక్ష్మి ఉందా, మన ఎవరు హరీష్ బాబుకు ఫోన్ చేయాలంటే ఎవరు ఒక పిఏ. అటువంటిది ఎందుకు మన అన్ననే గెలిస్తే డైరెక్ట్ పోయి మాట్లాడతాం కదా. అటువంటి ఆలోచనలు ఉండాలి. వాళ్ళ వాళ్ళ గురించి ఇప్పుడు తిరుపతి అన్న అన్నట్టు వాళ్ళ వాళ్ళు చెడు చేస్తున్నారు, చేయడానికి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడద్దు, వాళ్ళను మాట్లాడి మనం హైలైట్ చేయొద్దు. మనం ఆ అండ్ల నుంచి మొత్తానికి లేదు, మనం సంఘం అందరూ ఐకమత్యంగా మనం ఓట్లేసినాం, ఓట్లేసి గెలిపించినాం. మన అధ్యక్షుడు సండే వాసు గారే, మన రాష్ట్ర అధ్యక్షుడు లెంగురి శ్యామరావు అన్ననే అని ఈ విధంగా మన వసంతరావు అన్న ప్రధాన కార్యదర్శులు ఈ విధంగా చెప్పుకునేటట్టు ఉండాలి అందరూ. అయితేనే మేము యాక్టివ్ గా పనిచేయగలుగుతాం. యాక్టివ్ గా మనం ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చినా మీరు టక్ అని రెస్పాండ్ అవ్వాలి. మొన్న ఏదో మీటింగ్ ఉండే నిన్న, అఖిల భారతీయ మాలి మహాసంఘం యోజన ఆధ్వర్యంలో ఏదో స్టేట్మెంట్. అఖిల భారతీయ మాలి మహాసంఘం అంటే మనమే మినీ సంఘమా? మా అంటే పెద్దది, మినీ అంటే మనం చిన్నదా? ఇక
కొట్టేసినాం కదా చిన్నది.
ఓట్లేసి గెలిపించిన వాళ్ళు ఈ విధంగా పెట్టడం నాకైతే అది పూర్తిగా నచ్చలేదు. గ్రూపులల్లా చాట్ చేయడము, అంత గొడవలు చేయడము, ఒక జిల్లా అధ్యక్షునిగా నాకు అది సరికాదు, కరెక్ట్ కాదు అని నేను రీప్లై ఇవ్వలేదు. గ్రూపులల్లో మెసేజ్లు ఎక్కువ పెట్టాను. కాబట్టి దయచేసి మంచి యూత్, యువకులు కానీ చైతన్యవంతులు చాలా మంది మాలి కులస్తులు ఉన్నారు, ఉద్యోగులు ఉన్నారు, సెక్రటరీలు ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఒక్కసారి మన సంఘం ఏంది, మన సంఘం ఏం చేస్తుంది, ఏ విధంగా ఉంది అని ఒక్కసారి ఆలోచించాలి. మరియు కొందరు వ్యక్తులు నా దగ్గర అన్న విధానం ఏంటంటే అఖిల భారతీయ మాలి మహాసంఘం అంటే అది వేరే భారతదేశంలోనే ఉంది మాలి సంక్షేమ సంఘం స్టేట్ది అని ఈ విధంగా కూడా నా దగ్గర అంటున్నారు. సో అఖిల భారతీయ మాలి మహాసంఘం రాష్ట్ర జిల్లా అధ్యక్షులు ఎన్నికలకు ముందు ఉండేనా?
లేకుండే.
లేకుండే. మరి ఎన్నికలు అయిన తర్వాత ఎన్నికల దాంట్లో అభ్యర్థిగా పోటీ చేసిన అభ్యర్థే మళ్ళీ మాలి అఖిల భారతీయ మాలి మహాసంఘం అని పెట్టుకోవడం అది ఎంతవరకు కరెక్ట్? మీరు అన్నట్టు ఖచ్చితంగా ఆయన ఆయనకు ఒక టైం ఇవ్వ ఇద్దాం. టైం ఇచ్చిన తర్వాత ఆయన నేను అఖిల భారతీయ మాలి మహాసంఘం జిల్లా అధ్యక్షుడి నుంచి నేను పూర్తిగా నేను తొలగిపోతున్నా, నేను ఉండలేను అని ఆయన ఒక స్టేట్మెంట్ ఇస్తే మంచిది. లేకుంటే ఆ బాండ్ పేపర్లు ఉన్నాయి, మన ఎన్నికల ఆఫీసర్ వాంకిడి మండల ఆఫీసర్ సొన్నూర్లే పోచయ్య గారు, వారికి కూడా నేను తెలియజేస్తున్నా ఈ సభాముఖంగా ఏంటంటే మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఆ రేపటి రోజు ఏమైనా కానీ ఎటువంటి సంఘానికి ద్రోహం చెయ్యాలని బాండ్ పేపర్ రాసి ఇచ్చి ఉన్నారు కాబట్టి మీరు చేయాలనేది కోరుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక జిల్లా అధ్యక్షుడిని, ఆయన ఒక జిల్లా అధ్యక్షుడిని అని పెట్టిండు, నేను ఆయన మీద ఫైర్ అయితే ఎట్లుంటది? అరే వీళ్ళకు వీళ్ళకు గొడవలు స్టార్ట్ అయినాయి అని ఆయనకు ఎంత బ్యాడ్ అంటారో నన్ను కూడా అంటారు. ఆయనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బ్యాడ్ అంటే నన్ను ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆయన అంటారు. మా సంఘం ఇంతే, గొడవలే, రెండు పార్టీలే అని ఈ విధంగా అంటారు. కాబట్టి మీరు ఈ ఎలక్షన్ కమిటీ వాళ్ళందరూ, పూలే సేవా సమితి సభ్యులందరూ వాళ్ళు కూడా వేరే వాళ్ళు కాదు, వాళ్ళని పిలిపియండి, మనల్ని పిలిపియండి. అసలు తప్పు ఎక్కడ జరిగింది? తప్పు జరిగింది సరే, మాలి సంక్షేమ సంఘం జిల్లా మరియు రాష్ట్ర అధ్యక్షులు దగ్గరే తప్పు జరిగింది అంటే దాన్ని సరిచేయండి. సరే, మరి మా మా దగ్గర కాకుండా వాళ్ళ దగ్గరే తప్పు జరిగింది అంటే వాళ్ళను వాళ్ళని సరి చేయండి. సరి చేసి ఈ అఖిల భారతీయ మాలి సంక్షేమ సంఘం కాకుండా అందరూ మాలి సంక్షేమ సంఘంలోనే నడవాలి. ఎందుకంటే ఎలక్షన్ చేసినాం, ప్రతిష్టంగా ఎలక్షన్ చేసినాం, కష్టపడ్డాం. అన్నగారు చెప్పినట్టు వందకు వంద శాతం వాస్తవం. రాత్రి పన్నెండు ఒకటింటికి చలి చలికాలం కదా అన్న,
చలికాలం చలికాలం
చలి.
చలికాలం విపరీతమైన చలి అయినా కానీ ఆయన కన్నెపల్లి నుంచి కాగజ్ నగర్ ప్రింటర్కి వస్తారు.
పన్నెండు గంటలకు వచ్చింది.
ఎందుకంటే అందులో కొంచెం తప్పు పడుతుంది. ఎందుకంటే మేము ప్రచారం చేస్తాం పింక్ కలర్ బ్యాలెట్, అక్కడ వస్తుంది మాది వైట్ బ్యాలెట్. సో ఆ విధంగా కన్ఫ్యూజ్ అవుతుంది, మన ఓటర్లకు కూడా కన్ఫ్యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళు రాత్రికి రాత్రి ప్రింటర్ దగ్గర పోయి ఆయన లేవకుంటే ఆయన దయా భక్తి చేసి ఆయన లేపి మరి అదే పాంప్లెట్ పట్టుకొని నవగామికి వచ్చి ఇంత కష్టపడితే వీళ్ళు వీళ్ళకి ఇచ్చిన గౌరవం నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది మీ విషయంలో. నా విషయంలో మాత్రం ఎటువంటి నేను తగ్గుతలేను, ఎందుకంటే మీరందరూ కలిసి నన్ను గెలిపించరు కాబట్టి నేను ఖచ్చితంగా సంఘానికి సేవ చేస్తా. ఏ ఏ ఆపద వచ్చినా నేను ఎంత అంటే అంత దూరం కూడా మా సంఘం కోసం నేను వస్తా అని ఈ యొక్క చిన్న సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా అన్నగారు చెప్పిండు ఇంతకు ముందు, అన్న రెండు రోజులు వాస్తవంగా నా నా వెనుక తిరిగారు చెప్ చెప్పిన. ఇప్పుడు ఇంతకు ముందు మా అన్న వైస్ ఎంపీపీ ఉండే, నేను వైస్ ఎంపీపీ వాళ్ళ తమ్ముణ్ణి అని చెప్తుండే, లేదంటే వైస్ ఎంపీపీ అని చెప్తుండే. కాకపోతే ఇప్పుడు చెప్పే దాంట్లో ఎట్లా పవర్ ఉందంటే మహాత్మా జ్యోతిబాపులే వారసులం, మహాత్మా జ్యోతిబాపులే వారసులం, మహాత్మా జ్యోతిబాపులే బిడ్డలం, మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాలలే ఉన్నాయి. ఆర్సీఓకు నేను ఫోన్ చేసిన, మహాత్మా జ్యోతిబాపులే మాలీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు మాట్లాడుతున్నాను సార్. సార్ నమస్తే సార్, చెప్పండి సార్, సీట్లు కావాలి. సీట్లు సార్ ఇస్తాం, కానీ కొంచెము ఈ first list, second list, third list వచ్చిన తర్వాత మీకు ఫోన్ చేస్తాం. ఈ విధమైన మాలీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు అంటే వాళ్ళు మాలీ సంక్షేమ సంఘం అంటే వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండదు. కాకపోతే మహాత్మా జ్యోతిబాపులే మాలీ సంక్షేమ సంఘం ఏంటంటే హోల్ ఇండియా మొత్తం తెలుసు. నువ్వు ఇండియా ఏ మొత్తంలో ఏ సెక్రటరీ కానీ ఏ వార్డ్ మెంబర్ దగ్గర పోయినా కానీ మహాత్మా జ్యోతిబాపులే మాలీ సంక్షేమ సంఘం అంటే అదొక గొప్ప సంస్థ, అదొక బ్రాండ్ అని నమ్ముతారు. కాబట్టి అన్నగారు చెప్పినట్టు ప్రతి ఒక్కరు, ఎందుకు ఇప్పుడు నేను జిల్లా అధ్యక్షుడున్నా నేను చెప్పాలి, నువ్వు గ్రామాధ్యక్షుడున్నా కానీ నువ్వు చెప్పాలి, నువ్వు గ్రామాధ్యక్షుడు అయినా కానీ నువ్వు చెప్పాలి.
నేను వాడినా.
చెప్తేనే అక్కడ నీకు గౌరవం అనేది ఉంటది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా చేయాలి, అందరూ కలిసికట్టుగా ఉండాలని నేను కోరుకుంటున్నా. ఈ కలిసికట్టుగా ఉండడానికి ఎన్నికల కమిటీ వాళ్ళు కూడా చాలా అంటే చాలా కష్టపడ్డారు. ఇంకొకసారి మా కోసం, మన అందరి కోసం, మన సంఘం కోసం ఒక్కసారి మీ కమిటీ అందరూ కలిసి ఒక మంచి సమావేశం పెట్టండి. ఆ సమావేశంలో అసలు ఎక్కడ తప్పు జరిగింది, అసలు ఏంటిది అని చర్చిద్దాం. చర్చించిన తర్వాత మీరు మేము అనకుండా అందరూ ఒకటే అని ఒక స్టేట్మెంట్ ఇస్తే వచ్చే ఎన్నికల్లో వచ్చే నాలుగు బీఫామ్లు అయినా వస్తాయి, లేదంటే వీళ్ళ వీళ్ళ ఇంతే, వీళ్ళ కులంలో ఇదే విధంగా ఉంటది, పార్టీలు మరియు విడ విడగొట్టడం ఇదే విధంగా ఉంటది అని వచ్చే బీఫామ్లు కూడా రాకుండా ఉంటాయని నేను తెలియజేస్తున్నా. కాబట్టి మరి ఎన్నికల కమిషనర్ గారిని నేను ఎన్నికల కమిటీ గారిని అడుగుతున్నా, ఖచ్చితంగా మీరు ఈ వారం రోజుల్లోపు చేయాలి. చేస్తే అటు చాలా మంది జనాలు, మంచి మంచి నాయకులు, ముఖ్య నాయకులు ఏమంటున్నారంటే ఏ आता येवच्याच नाही लागत आहे సంఘం అని కార్ त्यांना జిల్లా అధ్యక్ష అంటే పునః జిల్లా అధ్యక్ష ఆయనకు నేను మంచిగా సంజాయించి చెప్పడానికి హాఫ్ అన్ అవర్ గంట అవుతుంది, అవుతుందా లేదా? ఇంతమంది కానీ నేను చెప్పాలి ఇట్లా ఓట్లు వేసి గెలిపించింది మీరు, ఓట్లు వేసి గెలిచింది నేను, ఆయన దొంగగా పోయి అక్కడ నేను జిల్లా అధ్యక్షుడు అని తెచ్చుకున్నాడు అని నేను ఒక్కొక్కరికి ఎంతమందికి చెప్పాలన్నా. కాబట్టి మీరు ఒక మంచి సభ పెట్టండి. నా అమూల్యమైన విషయం మొత్తం చెప్తా. నాది కూడా ఏమైనా ఆ విషయంలో తప్పు ఉంటే నేను ఒక జిల్లా అధ్యక్షుడుగా, నేను ఒక పెద్ద పదవిలో ఉన్నా అని అహంకారం లేకుండా అందరికీ క్షమాపణ చెప్తా అని ఈ యొక్క సభాముఖంగా చెప్తున్నా. నేను లేను, తప్పు చేసి లేను, అయినా కానీ వాళ్ళు ఏదో ఒకటి చెప్పి చేస్తే సంఘం ఐక్యమత్యం కోసం నేను కూడా క్షమాపణ చెప్తా అని ఈ యొక్క సభాముఖంగా చెప్తున్నా. కాకపోతే అందరూ కలిసికట్టుగా ఉండాలని నా కోరిక. దయచేసి అందరూ సహకరించాలి. మరియు చాలా మంది అన్న ఏమైంది, వేరే వేరే అతను నిలవ జిల్లా అధ్యక్షుడు, వేరే అతను జిల్లా అధ్యక్షుడు అని పేపర్ స్టేట్మెంట్ వస్తుందంటే వాళ్లకు సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో మునిగి ఉన్నా. కాబట్టి అందరూ కూడా సహకరించి ఈ రెండు జిల్లా అధ్యక్షులు కాకుండా ఒకటే జిల్లా అధ్యక్షులుగా నియమిస్తే మా సంఘానికి చాలా మంచి పేరు వస్తుంది. ఇప్పుడు తిరుపతి అన్న అన్నట్టు రాష్ట్ర బాడీ కాకుండా జిల్లా బాడీ ప్రతిష్టంగా ఉంటేనే మనం ముందుకు పోతామన్నారు. ఖచ్చితంగా మీ మాటకు నేను గౌరవిస్తున్నా. జిల్లా బాడీ ఉంటేనే, కాకపోతే ఆ జిల్లా బాడీలో రెండు జిల్లా అధ్యక్షులు ఉంటే కొంత రిమార్క్ అనేది వస్తుంది. కాబట్టి ఆ పిచ్చి మొక్కను పీకేసి అన్నగారు చెప్పినట్టు తులసి మొక్కనే ఆ ఉంచాలనేది నేను కోరుకుంటున్నా. దయచేసి మీ ఆధ్వర్యంలో ఒక మీటింగ్ పెట్టండి. మేము రెండు మీటింగ్లు పెడితే ఈ రెండు వర్గాలు ఉన్నారు కాబట్టి వస్తలేరో, లేకుంటే పనులలో మునిగి వస్తలేరో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి దయచేసి అందరూ ఐకమత్యంతో ఒక సమావేశం చేసి అసలు తప్పు ఒప్పులు ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని చేయాలనేది కోరుతున్నాం. మరియు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో జడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, మరియు ఎంపీపీలు కానీ, కాగజ్ నగర్, ముఖ్యంగా కాగజ్ నగర్ నియోజకవర్గంలో శామరావు అన్ననే ఎమ్మెల్యేగా కావాలని చాలా మంది అంటున్నారు. కాబట్టి అన్న నిలబడాలని కోరుతున్నాం. అన్న మీరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ వెనుక ఉన్నప్పటికీ కూడా సార్ ఉన్నా మంచిదే, కాకపోతే అందులో మనోడు మన సంఘం నుంచి ఒక ఎమ్మెల్యే ఉంటే ఆ ఆ పవర్ ఒక వేరే లెవెల్లో ఉంటుంది. కాబట్టి మీరే నిలబడాలని నేను నా యొక్క కోరిక మరియు సంఘం కోరిక అనుకోండి. తప్పకుండా మీరు నిలబడండి. ఇంతకు ముందు ఉన్న చైతన్యంలో ఇప్పుడున్న చైతన్యంలో మీకే ఆ కనిపిస్తుంది మా మాలి కులస్తులు ఎంత చైతన్యవంతులైందో, ఎంత ఈ మొన్నటి ఎలక్షన్ ద్వారానే మీరు ఆల్రెడీ ఎమ్మెల్యేగా కూడా మీరు గెలిచినట్టు అనిపిస్తుంది నాకైతే. కాబట్టి మీరు ఖచ్చితంగా ఒకసారి అయితే మాలి కులస్తుల జిల్లా అధ్యక్షులు మరియు జిల్లా నాయ మన ప్రజలందరి ఆకాంక్ష మేరకు మీరు ఒక్కసారి అయితే నిలబడాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరియు ముఖ్య నాయకులందరికీ మరియు రాష్ట్ర అధ్యక్షులు నెంగురి శామరావు అన్న గారికి జై జ్యోతి, జై కాంతి, జై భీమ్, జై జ్యోతి.
నువ్వు నిలబడు, గెలిపించే బాధ్యత మాది.
వాస్తవానికి కొమరంభీం జిల్లా స్టాండర్డ్ ఉంటేనే.